ఇంట్లో avaraina mi mata vinakunda ఉంటే గనక ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి. అందులోనూ Repu shukravaram ఈ పరిహారాన్ని ఆచరించే రోజులు ఏవి అంటే శుక్రవారం రోజు ఆచరిస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. అంతేకాకుండా ఈ పరిహారాన్ని మంగళవారం రోజు కూడా ఆచరించవచ్చు. ఇక ఇంట్లో పిల్లలు మీరు చెప్పినట్టు వినకుండా చదవకుండా చేస్తే గనక, ఇంకా ఇంట్లో ఎవరైనా కానీ లేదా ఆఫీస్లో కానీ ఎవరైనా మీ మాట వినకుండా మీ మాటను పెడచెవిన పెడుతూ మిమ్మల్ని పట్టించుకోకుండా ఉన్నట్టు అయితే గనక ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి. అద్భుతమైన ఫలితం చాలా త్వరలోనే చూస్తారు. అయితే ఈ పరిహారాన్ని శుక్రవారం, మంగళవారం, గురువారం రోజుల్లో కూడా చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని ఆచరించేటప్పుడు ఖచ్చితంగా నమ్మకంతో చేసి చూడండి, అద్భుతమైన ఫలితం అయితే కలుగుతుంది. మనం ఎంత చెప్పినా చాలా చాలా వరకు మనం ఎంత చెప్పినా కూడా ఒక్కొక్కరు పట్టించుకోరు. మనం కొన్నిసార్లు మంచిని చెప్తున్నా, మంచి మాటలు చెబుతున్నా మన మాటలు వినకుండానే ఉంటారు. అలా వినకుండా వారు కోరి కోరి కష్టాన్ని కూడా తెచ్చుకుంటూ ఉంటారు చాలామంది. అయితే అలాంటి సమయంలో మన మాటలు వినాలి అంటే ఈ యొక్క పరిహారాన్ని ఆచరించి చూడండి. పిల్లలు కూడా చాలాసార్లు మనం ఎంత చెప్పినా చదవమంటే చదవరు, ఆగం చేస్తూ ఉంటారు, ఎప్పుడు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ పరిహారం అద్భుతంగా ఫలిస్తుంది, ఖచ్చితంగా ఫలితాన్ని అయితే తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని రేపు శుక్రవారం, అందులోనూ trayodasi, శుక్రవారం trayodasi చాలా మంచి రోజు. కాబట్టి ఈ రోజున అంటే శుక్రవారం రోజు ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అయితే పరిహారాన్ని ఎలా ఆచరించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన కర్పూరం, పచ్చ కర్పూరం విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. కాబట్టి ఈ karpuramtho మీరు ఒక చిన్న పరిహారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితాన్ని అయితే పొందుతారు. ఇక కర్పూరం మరియు తమలపాకులు, ఇక మనం తమలపాకుల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే మనం ఏ పూజ, ఏ వ్రతం, ఏ నోము నోచినా కూడా వాయనంగా ఇవ్వడానికి, దేవుళ్ళను పెట్టి పూజించడానికి, ప్రతి దానికి కూడా తమలపాకులను వాడుతూ ఉంటాము. అంతేకాకుండా తమలపాకులను మన హిందూ సాంప్రదాయంలో ఎప్పటి నుండో అంటే మన పూర్వీకుల కాలం నుండి కూడా తమలపాకులను పూజలో వాడుతూ ఉంటారు. ఎప్పటి నుండో అద్భుతమైన ప్రాముఖ్యతను పొంది ఉన్న ఈ తమలపాకు మరియు karpuramtho గనక ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు ఆచరిస్తే చాలా మంచిది. అయితే చాలామందికి డౌట్ రావచ్చు, శుక్రవారం రోజు అంటే సాయంకాలమా ఉదయమా అని. ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేయవచ్చు, ఉదయం సాయంకాలం అని తేడా లేదు. కానీ పరిహారాన్ని చేసే రోజు ఖచ్చితంగా మీరు ఇల్లు వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానాన్ని మాత్రం చేసి ఉండాలి. అయితే శుక్రవారం, మంగళవారం, గురువారం రోజుల్లో మాత్రమే పరిహారాన్ని చేయండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. అయితే రేపు శుక్రవారం trayodasi కాబట్టి ఈ పరిహారాన్ని మీరు చేసేసుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని రేపు ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపు ముఖ్యంగా మీరు బ్రహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి అంటే 5:30 6 లోపు నిద్ర లేచేయాలి. లేచిన తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేయండి. ఇల్లును శుభ్రం చేసే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఇల్లును శుభ్రం చేస్తే చాలా మంచిది. ఇక ఇల్లును శుభ్రం చేసి వాకిలి శుభ్రం చేసి తలంటు స్నానాన్ని చేసి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసి నైవేద్యాలని దేవతామూర్తులకు సమర్పించి తరువాత ఈ పరిహారాన్ని ఆచరించండి. 2 తమలపాకులను తీసుకోండి. 2 తమలపాకులను తీసుకున్న తర్వాత అందులో నుండి ఒక తమలపాకుని మీకు ఇష్టం దేవతల వద్ద అంటే వారి పాదాల వద్ద ఈ ఒక తమలపాకుని ఉంచండి. తరువాత దానిపైన ఒక కర్పూరాన్ని కూడా ఉంచండి. ఒక తమలపాకుని ఫస్ట్ మీకు ఇష్టమైన దేవత పాదాల వద్ద పెట్టిన తర్వాత దానిపైన ఒక కర్పూరాన్ని ఉంచిన తర్వాత ఇంకొక తమలపాకు ఉంది కదా మనకు, ఆ తమలపాకుని కూడా మీరు కర్పూరం పైనుంచి పెట్టాలి. అంటే పరిహారం అర్థమైందా అండి? ఫస్ట్ ఒక తమలపాకుని తీసుకొని మనకు ఇష్టమైన దేవత ఫోటో యొక్క పాదాల వద్ద పెట్టి దానిపైన ఒక కర్పూరం ఉంచి, అది కూడా బోర్లించొద్దు, సీదాగానే ఇలా ఇలా పెట్టాలి. ఇలా పెట్టిన దానిపైన కాడలు రెండు ఒకే వైపు వచ్చేలాగా ఇంకో తమలపాకు దానిపైనుండి పెట్టాలి. అలా పెట్టిన తర్వాత దాన్ని నమస్కరించుకొని ఒక పేపర్లో పెట్టాలి. ఈ రెండు తమలపాకులను కలిపి మడి చేయాలి. అలా మడిచిన దానిని ఒక పేపర్లో పెట్టి మడిచి ఇంకో కవర్లో ఉంచుకోవాలి. అలా ఉంచుకున్న దాన్ని మీరు పర్సులో పెట్టుకోవచ్చు, లేదంటే పిల్లల స్కూల్ బ్యాగులో కూడా పెట్టచ్చు. ఇలా పెట్టిన వారికి తప్పకుండా వారి మాటలు వింటారు. వారి ఎవరైతే ఇన్ని రోజులు వారి మాటలు వినకుండా వారి మాటలను పెడచెవిన పెట్టారో వాళ్ళు తప్పకుండా వాళ్ళ మాటలు వింటారు. వాళ్ళ పిల్లలు కూడా చదవమనగానే ఈజీగా చదివేస్తారు. వాళ్ళ పిల్లలు కూడా ఎంత మారం చేసిన వాళ్ళు అయినా సరే ఈ పరిహారం చేసిన తర్వాత ఇలాంటి వారి అంటే ఎవరైతే మాట వినని పిల్లలు ఉంటారో అలాంటి పిల్లల యొక్క స్కూల్ బ్యాగ్లో పెట్టేయచ్చు. అలా పెట్టినా కూడా వారు తప్పకుండా మీ మాటను వింటారు. చదవమంటే ఈజీగా చదివేస్తారు. అన్నిట్లో కూడా అంటే మీరు ఏ పని చెప్పినా కూడా కాదు అనకుండా వాళ్ళు ప్రతి మాటను కూడా వింటారు. ఇక ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీరు తమలపాకులు కనుక వాడిపోతే ఈ పరిహారాన్ని మళ్ళీ చేసి మళ్ళీ అలాగే యథావిధిగా మీ స్కూల్ బ్యాగ్లో కానీ మీ పర్స్లో కానీ పెట్టుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని ఎన్నిసార్లు చేయాలి అని అంటే కనుక ఈ పరిహారాన్ని మీ కోరిక తీరే వరకు, మీరు అన్ని విషయాల్లో కుదుట పడే వరకు కూడా పరిహారాన్ని చేయండి, అంతే తప్ప ఇక ఎప్పుడైనా మీకు ఇష్టం ఉన్నప్పుడు పరిహారాన్ని చేసుకోవచ్చు. అద్భుతమైన ఫలితాలు అయితే తప్పకుండా మీరు చూస్తారు. సో ఈ పరిహారాన్ని పాటించి చూడండి, ఎవరైనా తప్పకుండా మీ మాటను వింటారు. మంచి కోరి చేసి నమ్మకంతో ప్రయత్నాన్ని చేయండి. తప్పకుండా మీ పనిలో విజయం ఉంటుంది, మీ పరిహారంలో ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి. రేపైతే శుక్రవారం trayodasi చాలా మంచి రోజు. పరిహారాన్ని ఆచరించాలి అనుకునే వారికి అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.